నమస్కారం, Tradtional Food స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ బూందీ లడ్డు చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. బూందీ లడ్డుకి కావాల్సిన పదార్థాలు శనగపిండి, కిస్మిస్, జీడిపప్పు, చక్కెర, యాలకుల పొడి, నెయ్యి, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. బూందీ వేయించుకోవడానికి సరిపడే నూనెని వేసుకుందాం. నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు పిండి కలుపుకుందాం. ఇందులో కాస్త ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు నీళ్లు వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. నీళ్లు కొద్దిగా ఎక్కువ వేసుకొని కొంచెం పల్చగా చేసుకోవాలి పిండి. పిండి కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు కారా బూందీ తయారు చేసుకుందాం. ఇప్పుడు పాకం పట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు చక్కెర వేసుకుందాం. చక్కెర వేసుకున్నాం కదా, ఇప్పుడు నీళ్లు వేసుకుందాం. పాకం రావడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. పాకం రెడీ అయిపోయింది. ఇందులో కాస్తంత యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. పాకం రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కాస్త నెయ్యి వేసుకొని జీడిపప్పు, ద్రాక్ష వేయించుకుందాం. నెయ్యి కాగుతూ ఉంటుంది. ఈలోపు బూందీలో పాకం వేసేసుకుందాం. పాకం వేసుకున్నాక ఇది బాగా దంచుకోవాలండి. దంచుకోవడం అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుందాం.
జీడిపప్పు వేగింది, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కిస్మిస్ని కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు లడ్డు రెడీ చేసుకుందాం. ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్, అలాగే జీడిపప్పు కూడా నలిపి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. ఇందులో కాస్తంత నెయ్యి వేసుకుందాం. లడ్డూల్ని ఇలా చిన్న ఉండల్లా చేసుకోవాలి. లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను. లడ్డూలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.